Prashant Reddy గారు, మన దగ్గర మన హాస్పిటల్లో ఇన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి కదా, ఎలాంటి ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు? కొత్త కొత్తగా ఏదైనా మీరు స్టార్ట్ చేస్తున్నారా?
యా, అంటే మేము నాలుగు స్పెషాలిటీస్ ఉండడం మాత్రమే కాదండి, ఈ స్పెషాలిటీస్కి సంబంధించి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ కూడా అందజేయడానికి కావాల్సిన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్, జనరల్ సర్జరీలో తీసుకుంటే మేము ఓపెన్ పద్ధతిలోనే కాకుండా లాప్రోస్కోపిక్ పద్ధతి ద్వారా చిన్న కోత, తక్కువ నొప్పి, తక్కువ బ్లడ్ లాస్తో సర్జరీస్ చేయగలుగుతున్నాం. అండ్ గైనకాలజీకి వస్తే ఆ, చాలా కాంప్లికేటెడ్ డెలివరీస్ చేస్తున్నాము. డెలివరీ టైంలో బీపీతో బాధపడే వాళ్ళందరినీ కూడా మేము ఇక్కడ మేనేజ్ చేయగలుగుతున్నాం. పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్లో లెవెల్ వన్ ఎన్ఐసియు వరకు కూడా మేము ఇక్కడ ప్రొవిజన్స్ చేసుకున్నామండి. సో ముప్పై రెండు వారాలు, ముప్పై నాలుగు వారాల పిల్లల్ని కూడా ఇక్కడ పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోవడం జరుగుతుంది. అండ్ ఆర్థోపెడిక్స్ కింద మేము ఇక్కడ total knee replacements, total hip replacements, అలాగే ఆర్థ్రోస్కోపిక్ సర్జరీస్ ద్వారా ఏసీఎల్, పీసీఎల్ టియర్స్ కూడా మేము ఇక్కడ ఆల్రెడీ చేస్తున్నాం.